Hi friends, welcome back to my channel. నేను మీ Anusha Avunuri. ఈరోజు బతుకమ్మ ఎలా పేర్చాలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. మీకు కనుక తెలియకపోతే నేర్చుకోండి, తెలిస్తే కనుక మా బతుకమ్మ ఎలా ఉందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని మాత్రం like and share and subscribe చేసుకొని మమ్మల్ని ముందుకు పంపించండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బంతి, చాబంతి, రెడ్ రోజ్ తీసుకొచ్చాం. పక్కన తంగేడు చెట్టు ఉంటే అక్కడ కొంచెం తంగేడు పువ్వు తెంపుకొచ్చాను. ఈ పూలన్నిటితోని బతుకమ్మని ఎలా పేర్చాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా తంగేడు పేర్చిన తర్వాత బంతి, చాబంతి పేర్చి అందులో మధ్యలో ఆకులు వేసిన తర్వాత మళ్ళీ బంతి ఇంకో కలర్ ఎల్లో కలర్ పెట్టి పేర్చిన తర్వాత మళ్ళీ బంతి చాబంతి పేర్చేసాను ఫ్రెండ్స్. నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. నేను ఓన్గా బతుకమ్మను పేర్చుకొని గుడి దగ్గరికి వెళ్ళి ఆడుకున్నాను కాబట్టి నాకు చాలా హ్యాపీనెస్ వచ్చింది ఫ్రెండ్స్. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఆ రోజు ఫ్రెండ్స్. ఇలా బతుకమ్మను పేర్చుకోండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఫ్రెండ్స్, ఇలా పేర్చిన తర్వాత ఆకులు వేసి మధ్యలో లేదా ఏదన్నా కొమ్మలు వేస్తే మనకు బతుకమ్మ అనేది పైకి పెరుగుతూ వస్తుంది. అప్పుడు బతుకమ్మ చాలా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా పేర్చాను నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ పేరుస్తుంటే చూసి నేర్చుకునేన్నాను. చిన్నప్పుడు నాకు పేరవడానికి రానప్పుడు అమ్మో చాలా కష్టం అనిపించేది. కానీ ఇప్పుడు నేను బతుకమ్మ పేర్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చాలా ఈజీ, నేర్చుకోని వాళ్ళు చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. చాలా హ్యాపీనెస్ ఉంటుంది. మనం బతుకమ్మ పండుగ రోజు ఆడపిల్లలకి చాలా హ్యాపీనెస్ కదా. అలాంటి రోజు మనకి సంవత్సరంలో ఒక్కరోజే వస్తుంది. ఖచ్చితంగా హ్యాపీగా ఉండని రోజు అనేది కాదు, అలాంటి రోజు అసలే కాదు. చాలా హ్యాపీగా ఉంటాం. హ్యాపీనెస్ కంటే డబుల్ హ్యాపీనెస్ రోజు అది. చాలా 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 హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీనెస్ వచ్చింది. ఇలా పేర్చి చాబంతి రెడ్ రోజెస్ పేర్చిన తర్వాత బతుకమ్మ పూర్తి అవుతుంది. అప్పుడు మనం దేవుని దగ్గర పెట్టి మనం దేవునికి కొన్ని ప్రసాదాలు పెట్టేసి ఈవినింగ్ మళ్ళీ గుడికి తీసుకెళ్ళి బతుకమ్మని ఆడుకొని చాలా బాగా ఎంజాయ్ చేసి వచ్చాం ఫ్రెండ్స్. మా పక్కన ఫ్రెండ్స్, అక్క వాళ్ళు అందరం కలిసి వెళ్ళాం. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్.
తర్వాత మళ్ళీ పెద్ద బతుకమ్మను పేర్చిన వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఇలా జరిగింది. ఇక్కడ కొంచెం సిటీలో కాబట్టి చాలా తక్కువ బతుకమ్మలు వచ్చాయి. చాలా కాకపోతే చాలా బాగా ఆడుకున్నాం ఫ్రెండ్స్ బతుకమ్మని. మనం సిటీలో కూడా చాలా బాగా జరుపుకుంటారు. అందరి ఆడపిల్లలకు సంతోషం కలిగించే పండుగ కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఎన్నిసార్లు హ్యాపీ హ్యాపీ అని చెప్పానంటే అంత హ్యాపీగా ఉన్నామని అర్థం ఫ్రెండ్స్. ఇప్పుడు పెద్ద బతుకమ్మ మా మమ్మీ చాలా ఫ్లవర్స్ తెచ్చింది. గునుగు, తంగేడు, టేకు, సీతాజడ, మళ్ళీ బంతి పూలు, చాబంతి, రెడ్ రోజ్ ఇవన్నీ. చాలా పెద్ద బతుకమ్మని పేర్చాం. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ లాస్ట్ రోజు చాలా బాగా రెడీ అయ్యి బతుకమ్మలను తీసుకొని చెరువు దగ్గరికి వెళ్ళి ఆడుకుంటాం కదా ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా హ్యాపీనెస్ అనేది ఎక్కువ అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అది ఒక హ్యాపీనెస్. బతుకమ్మని పెద్దగా పేర్చినప్పుడు ఇంకొక హ్యాపీనెస్, మనం హ్యాపీనెస్ని ఆపుకోలేనంత హ్యాపీనెస్ బతుకమ్మ పండుగ రోజు చాలా బాగా పేర్చాం ఫ్రెండ్స్. ఒకటి చిన్న బతుకమ్మని పేర్చాం, ఒక బతుకమ్మని పేరవద్దు కదా, అందుకని చిన్న బతుకమ్మ ఒకటి, పెద్ద బతుకమ్మ ఒకటి, రెండు బతుకమ్మలు పేర్చాం. మా వదిన వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, అందుకని దేవుని దగ్గర బతుకమ్మలు పెట్టి ప్రసాదం పెట్టి పూజ చేసిన తర్వాత ఈవినింగ్ చెరువు దగ్గరికి వెళ్ళి బతుకమ్మని ఆడుకుంటాం ఫ్రెండ్స్. చాలా బాగా బతుకమ్మ కుదిరింది ఫ్రెండ్స్. చూడ్డానికి చాలా బాగా నచ్చింది మాకు కూడా. చాలా హ్యాపీనెస్ వచ్చింది బతుకమ్మని పేర్చినప్పుడు. మా మమ్మీ బతుకమ్మని ఎత్తుకుంది. చాలా దూరం ఉంటుంది ఫ్రెండ్స్, నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకే మా మమ్మీ బతుకమ్మను ఎత్తుకుంది. నేను చిన్న బతుకమ్మను పట్టుకొని ప్రసాదాలు పట్టుకొని నడుచుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ వెళ్ళిన తర్వాత అక్కడ చెరువు ఉంటుంది. అక్కడ చెరువు దగ్గర ఆడుకొని బతుకమ్మని చెరువులో వేసి వస్తాం. ఇప్పుడు ఈవినింగ్ 6 అట్లా అయింది, కానీ వచ్చేసరికి నైట్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా చీకట్లో వస్తాం. బతుకమ్మని ఇలా పేర్చుకొని అలా పట్టుకొని వెళ్ళాలి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అక్కడ స్కిప్ అయిన వీడియో ఇక్కడ వస్తుంది అని చూస్తున్నారు, కానీ కావాలనే నేను ఇలా వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఇలా పేర్చిన తర్వాత మనం అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. చాలా బాగుంది బతుకమ్మ. మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు కావాలి.
ఇలా బతుకమ్మను పేర్చుకొని తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసి వచ్చాము. చాలాసేపు ఆడుకున్నాం. చాలా సాంగ్స్, డీజే సాంగ్స్కి చాలా బాగా డ్యాన్సులు వేశారు అందరు అమ్మాయిలు. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అన్నీ అందరం ఒకటే కాడ కలిసి ప్లేస్ బతుకమ్మ ఆడవాళ్ళకి ఇష్టమైన పండుగ, ఆడవాళ్ళకి నచ్చిన పండుగ, ఆడవాళ్ళందరూ కలిసే పండుగ, చాలా పెద్ద పండుగ. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ అంటే చాలా స్పెషల్, చాలా స్పెషల్గా జరుపుకునే పండుగ కదా ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.